సమాధానాన్ని కోల్పోతున్న పరిస్థితి. కానీ వాక్యం సెలవిస్తా ఉంది, నువ్వు దేవునికి ఇష్టడుగా మారాలి. ఆ ఇష్టడుగా మారేటువంటి మార్గం ఏంటంటే యథార్థతను కలిగిన వారు ఆయనకి ఇష్టలు కనుక యథార్థతను నువ్వు కలిగి ఉండు. యథార్థవంతుడు మాట ఇచ్చాడు అంటే నష్టము కలిగినను దేవుడు ఆ రీతిగా మనలను స్థిరపరచును గాక.
కొంచెం కొంచెం పక్కన.
అందరూ చేయి పైకెత్తి ప్రభువుకు స్తోత్రం చెప్దా. హల్లెలూయా. మనందరినీ ప్రభువు ఈ ప్రత్యేకమైన ఈ క్రిస్మస్ శుభదినమందు, ఈ పర్వదినమందు యథార్థవంతులుగా స్థిరపరచునుగాక.
ఆగాగా.
ఆయనకి ఇష్టలముగా మారి ఆయనచే సమాధాన స్థితిని మనమందరము అనుభవించుదముగాక. చూడండి, ఇంకొక మాట గమనించండి. సామెతల గ్రంథం 12వ అధ్యాయము 22వ వచనాన్ని కూడా మీరు గమనించినప్పుడు అక్కడ ఒక చక్కటి మాట ఉంది. 12వ అధ్యాయము 22వ వచనం, అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తనులు ఆయనకు. అబద్ధమాడే పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తనులు ఆయనకు. అబద్ధం ఈ రోజున చాలా ఈజీ అయిపోయింది. మనకు తెలియకుండానే అపవాది మనతో కొన్నిసార్లు పాపము చేయిస్తా ఉన్నాడు, దేవునికి ఇష్టముగా కాకుండా చేయిస్తా ఉన్నాడు.
విజయ్, తీస్తావా?
ఎలాగంటే అబద్ధములు మన నోట ఆడిస్తున్నాడు. సెల్ ఫోన్ వచ్చిన తర్వాత ఈజీగా అబద్ధాలు వస్తాయి. ఎక్కడున్నా బ్రదర్ అంటే ఎక్కడో ఉండి, హైదరాబాద్లో ఉండి నేను కొత్తగూడెం పక్కనే.
పైకి ఎక్కకూడదు, పైకి ఎక్కకూడదు, ఎక్కకూడదు.
దివ్య ప్రేమ కలుగుటకు నియమంబు నీదు దివ్య ప్రేమ కలుగుటకు.